మేషరాశి వారికి ఇరవై ఆరు నుండి ఇరవై ఎనిమిది వరకు జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా ఒక పెద్ద సమస్య రాబోతుంది. ఈ సమస్య వల్ల మీరు కొంచెం డిసప్పాయింట్ అయ్యే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుందన్నమాట. అలానే కాకుండా ఈ మేషరాశి వారికి ఏంటంటేనండి ఎలా ఉండబోతుంది, ఏం జరగబోతుంది అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఒక రకంగా మనం చెప్పాలంటే మేషరాశి వారికి ఎప్పుడు కూడా కొన్ని కష్టాలు వస్తూ ఉంటాయి. అంటే లేనిపోని నిందలు వీరి మీద అధికంగా పడుతూ ఉంటాయి. ఈ మేషరాశి స్వభావాన్ని మనం చూసుకున్నట్టయితే వీరు చాలా మంచివాళ్ళు, మంచి మనసుని కలిగిన వాళ్ళు. అలానే కాకుండా సహాయం చేయాలని వీరు ఎప్పుడు కూడా ముందు ఉంటూ ఉంటారు. లేని వాళ్లకు సహాయం చేయాలంటే వీరికి చాలా ఇష్టం అండి. ఎక్కువగా ఏంటంటే కనుక లేని వాళ్లకు అది ఇప్పించటం, ఇది ఇప్పించటం ఇలాంటివి మేషరాశిలో కొంతమందిలో మనం గమనిస్తూ ఉంటాం, చూస్తూ ఉంటాం. ఏంటంటే అందరికీ సహాయం చేస్తారు, కానీ లాస్ట్కు వచ్చే వరకు ఏంటంటే కనుక వీరి నుంచి సహాయం తీసుకుని వీరిని చాలా వరకు కూడా ఇబ్బంది పెట్టిన రోజులు కూడా ఉన్నాయని చెప్పొచ్చు. దేవుడు ఏంటంటే కనుకనండి వీరికి మంచి అనుగ్రహాన్ని ఇస్తూ ఉంటాడు. వీరికి ఏంటంటే కనుక చూసుకున్నట్టయితే ఒక రకంగా ఎప్పుడు కూడా ఈ మేషరాశి వారు చాలా చక్కగా ఉంటాడు. చూడ అంటే చూడటానికి బాగుంటారు. అలానే కాకుండా వీరి తెలివితేటలు కూడా బాగానే ఉంటాయి. కానీ మొండి పట్టు అనేది వీరికి అధికంగా ఉంటుందండి. ఏదైనా చేస్తే మొండిగా, అంటే ఏదైనా వద్దు అన్నా ఏదైనా అంటే చేయాలనుకున్నా కానీ మొండిగా ప్రవర్తిస్తూ ఉంటారు. అక్కడ ఏంటంటే కనుకనండి వీరికి చాలా వరకు కూడా నష్టం కలుగుతుందని ఒక రకంగా చెప్పొచ్చు. మేషరాశి పరంగా మనం చూసుకున్నట్టయితే కొంచెం అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నారు కొంతమంది మేషరాశులు. అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుకనండి అనారోగ్య సమస్యలు కొంచెం తొలగిపోయాయి, బాగానే ఉంటుంది, ఎక్కడ కూడా ఇబ్బంది లేదు అనుకున్న సమయాలలో ఏంటంటే కనుక ఒక పెద్ద సమస్య రాబోతుంది. ఈ సమస్య వల్ల ఏంటంటే కనుక కొంచెం మేషరాశి వారు ఇక్కడ ఏంటంటే కనుక కొంచెం బాధపడే అవకాశం అయితే అధికంగా కనిపిస్తుంది అనమాట. వీళ్ళకి ఏంటంటే కనుకనండి ఫ్యామిలీ పరంగా బాగానే ఉంటుంది, ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు, ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. అలానే కాకుండా వీరు చేసే వృత్తి ఉద్యోగాలలో కూడా బాగా రాణించే అవకాశం అయితే ఉంటుంది. వీరి పురోగతి ఒక రకంగా చూసుకున్నట్టయితే బాగానే ఉంది. కానీ ఒక సమస్య వల్ల ఏంటంటే కనుక కొంచెం బాధకు గురవుతారని చెప్పొచ్చు. అసలు ఎలా ఉండబోతుంది అనేది ఇప్పుడు మనం చూద్దామండి. ఇరవై ఆరవ తేదీన మేషరాశి పరంగా మనం చూసుకున్నట్టయితే ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం ఒకటి గంట సమయం వరకు కూడా అండి బాగుంటుందండి, ఎక్కడ కూడా ఇబ్బంది ఉండదు. కానీ సమయం అంతా కూడా స్లోగా వెళుతుందనమాట. ఆ స్లో సమయంలో ఏంటంటే కనుక వీరికి కొంచెం చికాకు చిరాకు కూడా వస్తుంది. అబ్బాయి ఏంది ఇది అన్నట్టుగా ఒక రకంగా వీరు అంటే వ్యవహరిస్తారని చెప్పొచ్చు. వీరు చేసే పని కూడా ఏంటంటే కనుక అంత ఫాస్ట్గా ఉండదు, కొంచెం స్లోగా ఉంటుంది. ఇక ఆ తర్వాత ఒంటి గంట తర్వాత ఏంటంటే కనుక పని ఫాస్ట్గా చేస్తారండి. ఫాస్ట్గా చేయడంతో పాటు ఏంటంటే కనుక కొంచెం హ్యాపీగా ఉంటారు ఇక్కడ. అంటే అందరినీ నవ్వించటం, నవ్వుతూ ఉండటం, అలానే కాకుండా కొంచెం అంటే బిజీ బిజీగా ఉండటం ఇదంతా కూడా గమనిస్తాము. ఇక విద్యార్థుల పరంగా చూసుకున్నట్టయితే ఇక్కడ ఏంటంటే కనుకనండి విద్యార్థులకు కొంచెం అనుకూలించని సమయం అండి ఈరోజు. అంటే అంతగా వీరికి ఏంటంటే కనుక అనుకూలించదు ఈరోజు. అంటే ఇరవై ఆరవ తేదీ వీరికి అంతగా అంటే అనుకూలించదనమాట. ఏదైనా పోటీ పరీక్షల్లో వీరు ఒకవేళ పాల్గొంటే అందులో పెద్దగా సక్సెస్ అనేది ఉండదని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. అలానే కాకుండా మీ ఇంటి పరంగా కూడా బాగానే ఉంటుందండి, ఎక్కడ ఇబ్బంది అయితే ఉండదు. ఒకవేళ పిల్లల్లో అనారోగ్య సమస్యలు ఉన్నట్టయితే అవి తొలగే అవకాశం కూడా క్లుప్తంగా ఇక్కడ కనిపిస్తుంది. మీకు కూడా ఎలాంటి ఇబ్బంది అయితే కలగదు. అలానే కాకుండా మీకు అంటే చూసుకున్నట్టయితే ఇరవై ఆరో తేదీన అయితే బాగానే ఉంటుందండి. ఫైనాన్షియల్గా ఆర్థికంగా ఎలాంటి ఇబ్బంది లేకుండా మీ జాతక పరంగా మేషరాశిలో ఉండే వాళ్ళకైతే మంచిగా అనుకూలించే సమయం అనమాట. ఇరవై ఏడవ తేదీన ఏంటంటే కనుకనండి కొంచెము ఉదయం నుంచి నాలుగు గంటల వరకు కూడా అండి ఎంత ఫాస్ట్గా పనులు చేస్తారంటే కనుక మీ అంత ఇంకా పని ఇంకా ఎవరు చేయరన్నట్టుగా ఫాస్ట్గా పని చేస్తూ ఉంటారు. మళ్ళీ నాలుగు గంటల నుంచి పది గంటల సమయం వరకు కూడా అండి మీరు తెలియకుండా ఏంటంటే కనుక కంటి సమస్యతో బాధపడతారండి. అంటే కళ్ళు మంటలు కానీ, లేదంటే కనుక కళ్ళు కొంచెం అంటే బాగా నొప్పిగా ఉండటం కానీ, కంటి నుంచి నీరు కారటం కానీ, లేకపోతే ఏంటంటే కనుక ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు అంటే బ్యాక్ పెయిన్తో కానీ కొంచెం ఇబ్బంది పడే అవకాశం అయితే ఇరవై ఏడవ తేదీన నాలుగు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు ఉంటుందన్నమాట. ఎందుకంటే కనుక వీరికి కొంచెం ఈ సమస్య అయితే వీరి జీవితంలో ఎక్కువగా వీరిని ఇబ్బంది పెడుతూ ఉంటుంది మేషరాశిలో ఉండే వాళ్లకు. అంటే అందరిలో కాదు, కొంతమందిని మాత్రం ఎక్కువగా ఇబ్బంది పెట్టే సమస్య కొద్ది రోజులు తగ్గుతుంది. మళ్ళీ ఏంటంటే కనుక ఈ సమస్య మమ్మల్ని చాలా వరకు కూడా బాధ పెడుతుందని వీరు ఇక్కడ ఏంటంటే కనుక కొంచెం ఆలోచన పడిపోయే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఈ మేషరాశి వాళ్ళు ఏంటంటే కనుకనండి ఈ కోపం వల్ల, అలానే కాకుండా ఏంటంటే కనుక వీరి పట్టుదల, మొండిత్వం ఉంటుంది కదా, ఈ మొండిగా ప్రవర్తించే ప్రవర్తన, దీనివల్ల ఏంటంటే వీరు లేనిపోని సమస్యల్ని వీరే కోరి తెచ్చుకుంటారనమాట. ఎవరైనా ఏదైనా అంటే వీరు అంటే వదిలేయరండి, దాన్ని పట్టి దాన్ని సాగదీస్తూ ఉంటారు. కానీ అలా చెయ్యకండి, దానివల్ల మీకు నష్టం కలుగుతుందనమాట. మీ యొక్క మనసు కావచ్చు, మీరు ఉండే విధానం కావచ్చు, మీ పద్ధతి కావచ్చు, అంత బాగానే ఉంటుంది. కానీ ఎవరైనా మీ మీద లేనిది ఎవరైనా చెప్పినా, లేని అబద్ధం మీ మీద క్రియేట్ చేసినా మీరేంటంటే కనుక దాన్ని పట్టి సాగదీసేసి అది చాలా వరకు కూడా పెద్ద సమస్యగా అంటే భూతద్దంలో పెట్టి చూసి ఆ తర్వాత ఏంటంటే కనుక చాలా వరకు కూడా మీరు అక్కడ నష్టపోతారనమాట. అంటే వాళ్ళు చెప్పారు ఇంకా అయిపోయింది, అక్కడితో వదిలేయరు. ఎందుకు చెప్పారు, ఎలా చెబుతారు మా మీద అన్నట్టుగా ఏంటంటే కనుక ఇక్కడ మీరేంటంటే కనుక కొంచెం ఇబ్బందికి గురవుతారండి. వీరి బంధువుల పరంగా ఏంటంటే కనుక ఈ సమస్య ఎదుర్కొనే అవకాశం అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుందన్నమాట. అనని నింద ఏంటంటే కనుక వీరు అంటే చెయ్యని పని కావచ్చు, అనని మాటలు కావచ్చు, ఇలాంటివి ఏంటంటే కనుక ఈ రోజున వీరి మీద పడి దానితో ఏంటంటే కనుక కొంచెం ఎక్కువగా ఆలోచించేసి ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం అయితే అధికంగా ఉంది. కాబట్టి దీనికి కొంచెం దూరంగా ఉండండి. బంధువులతో కావచ్చు, మీకు తెలిసిన వాళ్ళతో కావచ్చు, మాట్లాడేటప్పుడు కొంచెం మీరు అంటే ఒక రకంగా మీకు ఎంత అవసరమో అంతే మాట్లాడండి. ఎక్కువగా మాట్లాడేసి లేనిపోనివి తెచ్చుకుని ఇబ్బందికి మాత్రం అస్సలు కూడా గురు కా అంటే గురి కాకండి. అలానే కాకుండా బంధువులనే కాదు, ఫ్రెండ్స్ పరంగా కూడా ఇక్కడైతే ఇరవై ఏడవ తేదీన మనకు ఈ రకంగా కనిపిస్తుంది. ఈ సమస్య అయితే మీకు రాబోతుంది. కొంచెం ఈ సమస్య నుంచి అయితే మీరు బయట పడవచ్చండి. అంటే కొంచెం వీరి ఫోన్స్ ఎత్తకపోవటం వల్ల కావచ్చు, వీరు కలిసినప్పుడు వీరిని పలకరించకపోవటం వల్ల కావచ్చు, ఈ సమస్య నుంచి కూడా మీరు బయటపడే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట. కాబట్టి ఇరవై ఏడవ తేదీన కూడా మీకు అంతంతనే ఉందని చెప్పొచ్చు. ఇరవై ఎనిమిదవ తేదీన మనం చూసుకున్నట్టయితే కొంచెం ఇక్కడ ఏంటంటే కనుక పిల్లల్లో అంటే చిన్న చిన్న సమస్యలు వచ్చే ప్రభావం అయితే ఇక్కడ కనిపిస్తుంది. అంటే ఇక్కడ ఈ సమస్య అయితే మీరు ఎదుర్కొనే అవకాశం అయితే ఉంటుంది. పిల్లల్లో అంటే కనుక పెద్ద అనారోగ్య సమస్యలు అయితే రావు. కొంచెం ఏంటంటే కనుక ఇలా జ్వరం కానీ ఇలా వస్తుందన్నమాట. ఇక్కడ మీరు ఏంటంటే కొంచెం ఇబ్బంది పడతారండి. తల్లిదండ్రులు మేషరాశిలో ఉండే తల్లిదండ్రులకు కూడా కొంచెం అనారోగ్య సమస్య వస్తుందండి. ఈ లాస్ట్లో ఏంటంటే కనుక ఈ యొక్క తల్లిదండ్రుల పరంగా కొంచెం బాధపడే అవకాశం అయితే కనిపిస్తుంది. అంత పెద్ద బాధని చెప్పలేము, కానీ కొంచెం ఏంటంటే కనుక వారికి అనారోగ్య సమస్య వచ్చి బాధపడే అవకాశం అయితే ఉంటుంది. మిగతా అదంతా కూడా ఇరవై ఎనిమిదో తేదీన మీకు బాగానే ఉంటుంది. విద్యార్థుల పరంగా అయితే ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదో తేదీన అయితే బాగుందండి. మీరు ఏదైనా ఇంటర్వ్యూకు వెళ్ళినా లేదంటే కనుక ఎక్కడికైనా అంటే పోటీ పరీక్షలకు వెళ్ళినా వీరే ఏదైనా ఎగ్జామ్స్ రాస్తున్నా సరే ఖచ్చితంగా చూడండి, మంచి అవకాశం అనమాట. దీన్ని వదులుకోకండి, మీరు రాణించగలుగుతారు. మంచి ఏంటంటే ర్యాంకును సంపాదించుకోగలుగుతారు. పోటీ పరీక్షల్లో మీరు ముంద అంటే ముందు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇంటర్వ్యూలు వెళితే ఒకవేళ జాబ్ సెర్చ్లో ఉంటే మీరు విజయాన్ని సాధించే అవకాశం అయితే కనిపిస్తుంది. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి వృత్తి ఉద్యోగాలకు కూడా అనుకూల సమయం, ఎక్కడ కూడా నష్టాలైతే లేవు, చక్కగా లాభాలే ఉన్నాయి. ప్రతి పని మీకు సక్సెస్ అవుతుంది. ప్రతి పని కూడా ఏంటంటే మీకు అనుకూలిస్తుంది. కానీ ఇక్కడ కొంచెం చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వస్తాయి. అనారోగ్య సమస్యలే కనిపిస్తున్నాయండి. డబ్బుకు సంబంధించిన సమస్య అయితే పెద్దగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టదు, కానీ కొంచెం అనారోగ్య సమస్యలు అయితే ఉన్నాయి. ఆ సమస్యలు మీరు చూసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఏంటంటే కనుక వాతావరణం కూడా అనుకూలించడం లేదు కాబట్టి ఇలాంటి సమస్యలు వచ్చాయి అనేసి ఏంటంటే కనుక మీరు ఇక్కడ సర్దుకుపోయే అవకాశం కూడా ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక ఓవరాల్గా మీకు చూసుకున్నట్టయితే ఇరవై ఎనిమిదవ తేదీన కూడా అనుకూలిస్తుంది. కొంచెం ఎవరితోనైనా సరే మీరు మాట్లాడతారు కదా, వాళ్ళతో కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి. అంటే మీ నుంచి ఏంటంటే కనుక రహస్యాలను రాబట్టాలనేసి ఏంటంటే కనుక లేనిపోని మాటలు ఇక్కడ సృష్టిస్తారు. అంటే మీరు ఎక్కడైనా అంటే బయటికి వెళ్ళు వెళ్ళినప్పుడు కలిసిన బంధువులు కావచ్చు, మీ ఫ్రెండ్స్ సర్కిల్లో కావచ్చు, లేనిపోని అబద్ధాలు చెప్పేసి మీ నుంచి నిజాలు రాబట్టాలి, మీరేం చెబుతారో అన్నట్టుగా ఏంటంటే కనుక వీరు చూస్తూ ఉంటారు. అక్కడ మీరు కూడా ఏంటంటే కనుక వారికి తగ్గట్టు మాట్లాడితే సరిపోతుంది. ఎక్కడ కూడా ఇంకా ప్రాబ్లం అనేది క్రియేట్ కాదనమాట, అక్కడితో ఆగిపోతుంది. అలానే కాకుండా ఎవరైనా మధ్యలో గొడవ పడుతున్నట్టయితే మీరు మేషరాశి వారు ముఖ్యంగా ఏంటంటే కనుక వారి మధ్యలోకి వెళ్ళకండి. వెళితే మాత్రం ఆ యొక్క గొడవ మొత్తం కూడా మీ వైపు మళ్ళీ అవకాశం అయితే కనిపిస్తుంది ఇరవై తొమ్మిదవ తేదీన. ఇలా చూసుకోండి, కొంచెము జాగ్రత్తగా వహి అంటే జాగ్రత్త వహించండి. అలానే కాకుండా ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకండి. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక కోపాన్ని కొంచెం తగ్గించుకోండి. అలానే సమయానికి ఆహారం తీసుకోండి, మంచిగా నిద్రపోండి. అలాగే వచ్చేసి ఏంటంటే కనుక ఎక్కువగా ఆలోచించకండి. ఆలోచన వల్ల మీకే నష్టం జరుగుతుంది, లాభం అయితే ఎక్కడా లేదు. మీ వృత్తి ఉద్యోగాల పరంగా బాగానే ఉంటుంది. మంచి శుభ ఫలితాలను పొందే అవకాశం కూడా ఇక్కడ కనిపిస్తుంది. మేషరాశి పరంగా చూసుకున్నట్టయితే కొంచెం కంటి సమస్య, లేదంటే కనుక బ్యాక్ పెయిన్ సమస్య, లేదంటే మెడ నరాల సమస్య వచ్చే అవకాశం ఉంటుంది. ఇంట్లో ఉండే పెద్ద తల్లిదండ్రులకండి, పెద్దవాళ్లకు కొంచెం అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. పెద్ద అంటే తల్లిదండ్రులకు ఏం లేదండి, కొంచెం బీపీ షుగర్కు సంబంధించిన సమస్యలు వచ్చే అవకాశం అయితే ఇక్కడ అధికంగా ఉంటుంది. దానివల్ల మీరు ఏంటంటే కనుక కొంచెం అంటే డిసప్పాయింట్ అయిపోతారు. అబ్బా మళ్ళీ ఈ సమస్యలు క్రియేట్ అవుతున్నాయి, ఏంది ఇలా జరుగుతుంది అన్నట్టుగా ఇంకా ఎవరికైనా తల్లిదండ్రులకు బాగాలేదంటే కొంచెం బాధాకరంగానే కదా. కాబట్టి ఏంటంటే అక్కడ చూసుకోండి. తల్లిదండ్రుల పరంగా కూడా ఏంటంటే కనుక మీరు వారిపై అరవటాలు, వారిని అంటే కొంచెం కసిరించటాలు ఇలాంటివి చెయ్యకండి. కాబట్టి వారు ఏది చెప్పినా మీ మంచిగా చెబుతున్నారనేసి అంటే మీరు గమ్మున వినేసి ఊకుండి. ఎక్కడ కూడా సమస్య అనేది రాదు. ఓవరాల్గా చూసుకున్నట్టయితే మీకు బాగానే ఉంటుందండి, ఇబ్బంది ఉండదు. చిన్న చిన్న సమస్యలు వచ్చినా దాన్ని మీరు తొలగించుకునే అవకాశం అయితే క్లుప్తంగా మీ రాశి పరంగా కనిపిస్తుంది. కాబట్టి మీకు ఇంకా మంచి ఫలితాలే ఉన్నాయి, చెడు ఫలితాలు అయితే లేవు. కాబట్టి దైవ దర్శనం చేసుకోండి, ఇంకా మంచి జరుగుతుంది మీకు.